Hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి అయితే ఈరోజు మా ఊర్లో వర్షానికి ముహూర్తం మొదలైనట్టుంది. ఇప్పుడే జస్ట్ చిన్న చిన్న చినుకులు కురిసేసి వెళ్ళిపోయినాయి అనమాట. అందుకోసమే మా ఎదురింటి ఆమె వాన పడితే కసదొబ్బు అని చెప్పి ఇప్పుడే కసదొబ్బుకుంటుంది. ఏంటంటే కొంతమంది కొన్ని పనులు చేస్తుంటే కూడా మధ్యలో వచ్చి దౌర్జన్యం చేసి గుంజుకొని మాకు వీడియోలు అని చెప్పి పోతారనమాట. ఆ ఇంటి చూడు ఏం చేస్తున్నావు మాసు. ఫ్రెండ్స్, ప్రపంచంలో వాన పడుతుంటే ఎవరన్నా మొక్కలకు నీళ్ళు పడతారా? ఇల్లు పడతారు. ఈ ఫ్యామిలీ పడుతుంది, దొంగ ఫ్యామిలీ ఇది. వర్షం ఫ్రెండ్స్, ఇద్దండి ఫ్రెండ్స్, వర్షం పడింది ఫ్రెండ్స్ ఓ పక్క ఓ పక్క. సో మొత్తానికి అయితే దామగానికి అయితే చిన్నగా అట్ట కొట్టినా గోడ కొట్టు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే చివరికి ఫస్ట్ నేను పట్టిన తర్వాత సుబ్బు పట్టింది, లాస్ట్ దామగాడు పడుతున్నాడు. సో ఈ విధంగా అయితే మా పరిస్థితి రన్ అవుతా ఉంది. మొత్తానికైతే మొలకలు అక్కడ సిట్టి రోజాలు అయితే బాగా మొలకలు వచ్చినాయి. చూడండి సిట్టి రోజాలు ఎన్ని మొలకలు వచ్చినాయో. ఓ భలే ఉన్నాయి కదా. ఓ ఏందన్నా కొట్టురాపో కొట్టురా పెట్టి అది టీ కొట్టురాపో. నేను వీడియో తీసుకుంటా ఒక నిమిషం అంటే అడ్డంగా వచ్చి ఫ్యామిలీ మొత్తం వచ్చి మమ్మల్ని వీడియో తీయని చెప్పినారు. మళ్ళీ వెనకప్పుడు ఉరికినారు ఫ్రెండ్స్. నిన్నటి నుండి కుట్ర జరిగిపోతుందంట. ఆమె మంచి మంచి వీడియోలు దొబ్బేసి నేను పెట్టుకుంటున్నానంట. ఆమె వీడియోస్ అన్ని నా వీడియోస్ అన్ని ఆమె ఛానల్ పెడతానంట ఫ్రెండ్స్. చూస్తున్నారా, నా ఛానల్ నేనే కదా కనిపిస్తుంది, మీరే నా చేయరు కనీసం అట్టన్నా.
Okay, hi friends, welcome to surendraallagadda.
ఇది బాగుంది సబ్బేలే.
So friends, ఏంటంటే వర్షం పడింది ఇప్పుడే, మొక్కలకంత అయితే నీళ్ళు అయితే పట్టేసినారు.
నేను పట్టేస్తే అనుకుంటే వాళ్ళే పట్టేసి వాళ్ళే వీడియో తీసినారను అను.
సో మనకేంటంటే ఇక్కడ సొర్రపూత అనేది కోతులు ఎగులు రానియట్లేదు, దీన్ని కొరికేస్తూ ఉన్నాయి
అయ్యే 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 రాయే
మొక్కలని, పూలన్నీ మొగ్గలు వచ్చేసినాయి.
రుద్దు రుద్దు అటు రుద్దాలా.
వీటికి ఏంటంటే నేను కలుపు తీయాలి. ఏం వేసినావే దీనికి? బైక్కి ఆర్పికేసినావా?
ఆర్పికేలే సర్పులు సబ్బులు బట్టలు బెస్ట్
చాలా సంవత్సరం తర్వాత బండి కడుతున్నావే నువ్వు.
ఖాళీ ఉండలే
వాళ్ళు చూడు ఇంజన్కి ఇంజన్కి పడతాను నీళ్ళు ఆడ, ఇంజన్లోకి పోవు.
పట్టులే ఇంజిన్లోకి ఎందుకు పోతాయి?
ఏంటంటే కోడళ్ళు, బిడ్డలు, కొడుకులు అందరూ కలిసి దుమ్ము లేపుతున్నారు.
మాసో ఓ మాసో అసమా దో దీసం రుద్దురా రుద్దు దో రుద్దురా రుద్దురా చూడు ఇటు రుద్దురా.
ఓ అబ్బా, ఈయన చూడు దామురెడ్డి.
అంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలంటే అది అందరి బండి కాబట్టి అందరూ శుభ్రం చేసుకుంటున్నారు.
ఇంకా నా కొడుకు రాలేదే.
బాగుంటుంది ఇంకా కదమే.
అడుగుడే నా బిడ్డ చూడే, నువ్వుండవు దొంగదానివి పని చేయకుండా. నా బిడ్డ చూడే స్వామి. ఇరావమ్మా, ఇడరా ఇడరా, ఇడవై ఇడవై. వారానికి ఒకసారి కడకలబ్బ నా బండి.
ఆ బండి ఏముంది, అయిపు చేసిన దాన్ని మొత్తం పటపట అంటుంది ఇంకా.
ఓనా
బా
అబ్బా, ఇప్పుడే అనుకున్నా నీ గురించి, ఎప్పుడు వస్తున్నావు?
బా
అందుకే తొందరగా వచ్చుకునే వచ్చినావా అంటే మేము అనుకునే నీకు వినపచ్చిందే.
ఈగ ఈగ మోడల్ ఉంటుందిలే ఇది.
ఓకే,
దాని అడుగు కడ్డీని.
అడిగిలే.
మట్టి పట్టింది అది.
ఇటు పక్క కూడా నాన్న.
నువ్వు కడిగింటే మట్టే పోలే బండికి.
ఇటు కడిగాలబ్బా.
నేను కడగలేనులే.
ఎదిగ్గానే కడుగుతున్నారు నన్ను. దో ఇది తీసుకుని కడగ తుడుచు.
కలర్ పోయింది, పెయింటింగ్ చేసుకోవాలి దానికి నువ్వు.
ఇప్పుడు పెయింటింగ్ ఇంటింగ్ వేస్తాంలే. అయినా మీకు ఇంతవరకు నా బండి ఎప్పుడు చూపెట్టలే కదా, ఇదే మా బండి. ఎంత కొన్నాను తెలుసా?
ఎంత కొన్నావు?
11,500 పెట్టుకోండి.
అయినా కానీ బాగుంది బండి.
చాలా తక్కువలో అంటే నన్ను నేను బతికించేది కాకుండా నన్ను బతికించేది తీసుకునేది. అందులో మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ మరి. సో అందుకోసమే ఇద్దరన్నా ఇక్కడ ఇచ్చినామన్నమాట.
అన్న లోపల ఒకటి ఉంది.
కడుగు కడుగు.
బక్కడు ఇంకా సన్న కడుగుతుండే ఇంకా.
నేను ముందే చెప్పాలి నా కొడుకు పులి ఏమనుకునేవా మాత్రం పని చేయాలి.
నీ కొడుకులు పులులే, నీ బిడ్డ పులే, నువ్వు పులే, నేనే అబ్బా మేకనే.
నువ్వు సాధు జంతువు, సాధు మొహం నాన్న.
నువ్వు నువ్వు
మేము పుల్లు అని చెప్తుంటే మళ్ళీ మమ్మల్ని అంటావు.
మీరు పులులే అబ్బా.
ఈ పక్క చూద్దురా, పల్సర్ అని కొత్త కొత్తది పక్కరా రాయిటా.
Old Pulsar, old old Pulsar.
పైన పోయి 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 మొత్తం పట్టు.
ఓ అమ్మ అడుగుదే రామా పొద్దురామా. నువ్వు పని చేస్తే ఒక్కరని చేస్తారు.
చెయ్యరు.
వేసావే అబ్బా నా బిడ్డ చూడు. ఏ దామగాడు ఇది కడుగునా అంట.
వానికి తెలుస్తుంది మళ్ళీ నీకు కనపరాకుండా మట్టి ఉండదు ఆడ, వానికి కనపడుతుంది.
సబ్బు ఉంది పైన.
వానికి కనపడుతుంది ఆడ మట్టి ఉండేది, నీకు కనపడట్లే.
లేదమ్మా అసు వస్తున్నా.
ఇంకా ఆఫ్ చేస్తున్నా.
Hi friends, welcome to Subbu Allagadda. So ఈరోజు వీడియో వచ్చేసి మంచిగా పద్ధతిగా పొద్దున్న లేచి పనికి వచ్చేసి పొలానికి నీళ్ళు కట్టుకుంటాను అనమాట. దాదాపుగా ఒక 2 వారాలు అయితే వర్షం పడట్లేదు, అందుకోసమే మళ్ళీ నీళ్ళు కట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఒక గంటన్నర సేపు కష్టపడి నీళ్ళు కట్టి ఇంటికి వెళ్ళి వేరే పనులు చూసుకుందాం అంతే ఫ్రెండ్స్. అంతకుమించి ఎక్కువ రుగాలు ఏం లేవు అనమాట. ఎలా ఉన్నారు మీరైతే? నేనైతే ప్రస్తుతానికి పొలం ఉండా బాగానే ఉన్నారు. ఏంటో ఫ్రెండ్స్, జీవితం ఎలా ఎలా వెళ్తుందో ఎవరికి అర్థం కాదంట. జీవితాన్ని అలా అలా ఎలా అని చక్కగా తీసుకెళ్ళడమే కిక్ వస్తుందంట. సో ట్రై చేద్దాం. మన మొక్కజొన్న పంట అయితే ఇలా ఉంది, పతలా అయింది నీళ్ళు లేక. మీకు తెలిసిందే అది, మళ్ళీ మళ్ళీ ఏం చెప్తాంలేండి.
బొమ్మలు కొట్టు బా
అబ్బో పొట్టిసారి ఏంటో నేర్చుకొచ్చినట్టున్నాడు ఎడక పోయి.
బడి మిత్ర పోయి అంగన్వాడి బడి పోయి ఆట కొట్టు, ఆట కొట్టు. ఓ మళ్ళీ డ్యాన్స్ కూడా
ఓ
మా సారీస్లు
ఆయన పొద్దున్న బ్రష్ చేసిన చూసినావు నువ్వు?
చూసినలే.
మా సారీస్లు ఉన్నాయి, మా దండు ఉన్నాయా?
ఆమె చూడు వెనక ఆమె కొడుతుంది.
అటు గొట్లా కొడుతుంది.
ఇది చూడు. అయ్యే అయ్యే పాపం కష్టపడి దొబ్బింది నా కోడలైతే. ఇద్దరు దొంగలు ఫ్రెండ్స్ నా కూతుర్లు. ఆమె కాడ గుంజుకొని ఇప్పుడు చూడు ఎట్ట ఏ విధంగా పోజిస్తున్నారు అంటే, ఇప్పుడంటే ఎందుకంటే కొంచెం దొబ్బుతుందిలే ఇది. చూడండి ఏడ ఉరుకుతుందో. అబ్బా ఏం స్టైల్గా దొబ్బుతున్నావు బిడ్డ. రాజేష్ నీ ఒంట్లోనే ఉట్టి పడుతుంది బిడ్డ నటించడంలో. అబ్బా సో మా సుబ్బు బట్టలు ఉత్తుకుంటుంటే, అది బోకులు కడుక్కుంటుంటే పనిలో పనిగా ఆడపిల్లలు పని చేస్తున్నారు. ఈ ఆడపిల్ల మాత్రం అంత గలీజ్ గలీజ్ చేస్తుంది. చూడు భయపడుతుంది నీ కోడల్ని. ఏం మేము మళ్ళీ వచ్చిన కొట్టని, కానీ నీ బిడ్డ రౌడీయం కూడా చేయబట్టిందే.
చూడు చూడు చూడండి ఫ్రెండ్స్, అవి చూడండి ఫ్రెండ్స్. బా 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 బా, ఏమన్నానా ఈరోజు నా వీడియోకి 20,000 వ్యూస్ రావాలా? ఏ ఈరోజు నా వీడియోకి 20,000 వ్యూస్ వచ్చాయి.
కేక్ కొనకొచ్చేయాలి మాకైతే ఇంకా.
ఫ్రెండ్స్, నా భార్య బోకులు కడుక్కుంటుంటే ఎంతమంది పని చేస్తారు చూడండి. ఒకసారి అక్కడ చూడండి, సుబ్బు బోకులు అడుగుతుంది. జస్ట్ వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, బాబా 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 కష్టపడింది. అది ఆ ఇమ్మి కష్టపడితే, నా కోడలు కష్టపడితే, వీళ్ళిద్దరు మధ్యలో వచ్చి ఈ నుంచి వచ్చినారు ఇద్దరు యాక్టింగ్కి కింగులు. ముసలే నా ఇంట్లో చూడు ముసలే, ఆడ చూడు, ఆడ చూడు, ఆడ చూడు, అది కాదు వాడు దొబ్బేదాన్ని మళ్ళీ వెనక్కి. ఆడ చూడు, ఆడ చూడు, చూడు ముసలి,
వెనక్కి ఎక్క దొబ్బుతాను, వెనక్కిరా,
అవి మీ కాడ గుంజుకొని ఇయ్యనే ఇవ్వకుండా చూడు.
వెనక్కి రాను, ఇక్కడ దొబ్బురా.